హాయ్ ఫ్రెండ్స్, నేరేడు పళ్ళ సీజన్ వచ్చింది. నల్లగా నిగనిగలాడుతూ చూడగానే తినాలనిపించే ఈ పళ్ళ వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేరేడు పళ్ళలోని జాంబోలిన్, జాంబోసిన్ అనే ఫైటోకెమికల్స్ ఇన్సులిన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తాయి. దాంతో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ఈ పళ్ళలోని పొటాషియం రక్తపోటును నియంత్రిస్తుంది. నేరేడు పళ్ళలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచడంలో సహాయపడతాయి. గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఈ పళ్ళలో ఫైబర్ అధికంగా ఉంటుంది. అది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. వీటిలోని విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి. ఫ్రీ రాడికల్స్ నుంచి కణాలను రక్షిస్తాయి. నేరేడు పళ్ళలోని ఐరన్ రక్తహీనతను దూరం చేస్తుంది. వీటిలోని పొటాషియం, కాల్షియంలు ఎముకల, దంతాల ఆరోగ్యాన్ని కాపాడుతాయి. నేరేడు పళ్ళలోని యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు నోటిలోని ఇన్ఫెక్షన్లను తగ్గిస్తాయి. అలాగే మాడు మీద ఇన్ఫెక్షన్లను తగ్గించి శిరోజాల పెరుగుదలకు సహాయపడతాయి. వీటిలోని విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు మచ్చలు, గాయాలను తగ్గించి చర్మం మెరిసేలా చేస్తాయి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.